Welcome to my channel. Hi viewers, welcome to my channel Manidas kitchen. ఇది నిమ్మకాయతోని pulihora చేస్తున్నా ఈరోజు రెసిపీ టిఫిన్. ఈ ముందుగా పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, పెట్టుకోవాలి. ఇవి ఎండుమిర్చి, ఆవాలు, పోపు దినుసులు, ఇవి జీలకర్ర, ఇది అల్లము చిన్నగా తరుక్కోవాలి, నిమ్మకాయలు, మిరియాల పౌడరు, ఇదేమొచ్చి పల్లీలు. ఇవి మనం వేపుకోవాలన్నమాట ఆయిల్ వేసి.
ఇట్లున్నా సరిపోతుంది, ఇట్లున్నా సరిపోతుంది.
ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నా. ఒక చిన్న గ్లాసుడు ఆయిల్ వేసిన. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నాను. ఒకవేళ అర్జెంటుగా పిల్లలకి స్కూల్కి టిఫిన్ కావాలంటే ఇలా చేసుకుంటే తొందరగా అయిపోద్ది. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పల్లీలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మిరియాల పొడి ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం వేగినాయి కదా, మిరియాల పొడి వేసుకుని ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుతూ ఉండాలి, అప్పుడప్పుడు కలపకపోతే మాడిపోతుంది. కొంచెం అన్నం తీసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ ముక్కలు చేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకుని ఇలా పెట్టుకుని పిండుకుంటున్నాను. ఒక కిలో బియ్యంకి నాలుగు నిమ్మకాయలు పిండుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను. స్పూన్ ఇంకొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక త్రీ స్పూన్స్. స్పూన్ చిన్నగా ఉంది కదా. అయిపోయినాయి, ఇంట్లో వేసేసి కలిపేసుకుంటున్నాను.
తోని pulihora రెడీ అయిపోయింది. Thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. తొందరగా అవ్వాలంటే ఇలా చేసుకోవాలి. వీడియోకి ఒక టూ థౌజండ్ అయినా లైక్స్ వస్తాయని ఆశిస్తున్నాను. నా వ్యూవర్స్ అందరికీ thank you చెప్తున్నాను. లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. pulihora recipe రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. యమ్మీ అండి, చక్కగా టేస్టీగా ఉంది.